జీవితంలో ఒంటరివాడివిగా మిగిలిపోయావా? అయితే బాధపడకు. ఒంటరితనం నిన్ను ఒక ఆయుధంగా మార్చడానికి వచ్చిన ఒక గొప్ప అవకాశం. ఒంటరితనం ఒక మనిషి శక్తి సామర్థ్యాలు తెలియజేస్తుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో సూచిస్తుంది. ఒంటరితనంలో వేసే ప్రతి అడుగు చప్పుడు నీ గుండెను గాంభీర్యంగా మారుస్తుంది. ఒంటరితనంలో నువ్వు తీసుకునే ప్రతి శ్వాస ఒక గర్జనలాగా నలుదిక్కులా వ్యాపిస్తుంది. ఒంటరితనం ప్రతి ఒక్కరికి రెండు ఆప్షన్స్ ఇస్తుంది. ఒకటి, బాధలో పడి ప్రేమలు, బంధాలు, అనురాగాలు అని గొర్రెలాగా అఘాతంలో మిగిలిపోతావా? లేదా ఒంటరితనాన్ని కవచంగా మార్చుకుని సూర్యుడిలాగా ప్రకాశిస్తావా? అంతా నీ చేతిలోనే ఉంది. చివరగా ఒక్క మాట, ఈ ప్రపంచానికే వెలుగునిచ్చే సూర్యుడు, చంద్రుడు కూడా ఒక్కటే.